గిరాం దూరౌ చోరౌ జడిమతిమిరాణాం కృతజగత్పరిత్రాణౌ పరిత్రాణౌ శోణౌ మునిహృదయలీలైకనిపుణౌ నఖైః స్మేరౌ సారౌ నిగమవచసాం ఖండితభవగ్రహోన్మాదౌ గ్రహోన్మాదౌ పాదౌ తవ మనసి కామాక్షి కలయే.
దేనిని మనస్సులో ధ్యానిస్తున్నాను? మనస్సులో ధ్యానిస్తున్నది ఏమిటయ్యా అంటే వాక్కులకు అందనట్టి దానిని, వాక్కులకు అందనట్టి జాడ్యాంధకారముల హరించునట్టి, జగత్తులను రక్షించునట్టి, ఎర్రనివైనట్టి ముని హృదయములలో విహరించుటలో సామర్థ్యము కలిగినట్టి, గోళ్లతో నవ్వునట్టి, వేదవాక్కుల సారమైనట్టి సంసార గ్రహము వలన కలుగు పిచ్చిని తొలగించునట్టి నీ పాదములనమ్మా కామాక్షి మనస్సున ధ్యానిస్తున్నాను అంటాడు.
అవిశ్రాంతం పంకం యదపి కలయన్యావకమయం నిరస్యం కామాక్షి ప్రణమనజుషాం పంకమఖిలం తులాకోటిద్వంద్వం తులాకోటిద్వంద్వం దహదపి చ గచ్చన్నతులతాం గిరాం మార్గం గిరాం మార్గం పాదో గిరివరసుతే
లంఘయతి తే. ఇది ఎంతో ఆసక్తిని రగులు చేసే శ్లోకం. ఇది విరోధాలంకారం. ఇదేమిటి ఇలా చెప్తున్నాడు అనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్తే ఓహో ఎంత గొప్ప మాట చెప్పాడా అనిపిస్తుంది. పర్వతరాజపుత్రివైన ఓ కామాక్షి, లత్తుకయను బురదను ధరించియు నమస్కరించు వారి పంకమును తొలగించుచు తులాకోటి ద్వంద్వము ధరించియు అతులత్వమును పొందుచు నీ పాదము వాక్కుల మార్గము దాటుతున్నది. ఏంటిది?
అమ్మవారు లత్తుకయను పంకమును ధరించి నమస్కారమునర్చువారి పంకమును ఎలా పోగొడుతుందండి? శుద్ధ జలమే పంకమును పోగొట్టగలదు. బురద గలది ఇతరులకు బురదనంటించునే కానీ తొలగించుట ఎలా సంభవం అను విరోధమును నమస్కరించు వారి పంకమును అనగా పాపమును అది పంక శబ్దమునకు పాపము అను అర్థమును చెప్పి విరోధాన్ని పరిహరింపవచ్చు. తులాకోటి ద్వంద్వమనగా అందెల జత, అది ధరించిన పాదము అతుల ఎట్లగును అను విరోధమును అందెను బోధించు శబ్దమున తులా శబ్దముండుటయే విరోధం. కానీ అందులో సామ్యము అను అర్థం లేనే లేదు. అంచేత అర్థము గ్రహించిన వెంటనే విరోధ స్ఫూర్తి తొలగుతుంది. ఇంతకీ అమ్మవారి పాదము పంకజం కాదు, కావున పంకస్పర్శ లేదు, పంకమున చరించున అవసరము లేదు. అమ్మవారి పాదమును చూసి పంకజమేమో అను భ్రాంతి తుమ్మెదలకు కలుగవచ్చు. కీటకమునకు భ్రాంతి కలుగకపోయినేమి అమ్మవారి పాదము యావకమును ధరించి ఉన్నది, అందువలన దానికి పంక స్పర్శ ఉన్నది. అది నమస్కరించు వారి పాప పంకమును తొలగించుటలో విరోధం లేదు. కానీ పంకమును ధరించి పంకమును తొలగించుటను వ్యవహారమున విరోధం స్ఫురిస్తుంది. అలాగే తులాకోటి ద్వంద్వమును అనగా 2 కోట్ల సామ్యములను ధరించు పాదము అతులతను పొందుట అను విరోధం వ్యావహారకం మాత్రమే. అది భాషాగతము, అర్థగతం కాదు. అర్థము గ్రహించిన వెంటనే విరోధ స్ఫూర్తి తొలగిపోతుంది. ఇలా వాగ్వ్యవహార విరోధి కావున అమ్మవారి పాదము వాక్కు యొక్క మార్గమును లంఘించుచున్నది. మాటకందని మహిమ గలదగుట చేత అసలు గుణములే లేని నిర్గుణమగుట చేతను అమ్మవారి పాదము మాటల మార్గమును దాటును. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ తైత్తిరీయంలోని మాట ఇక్కడ చెప్పబడింది.
ప్రవాళం సవ్రీడం విపిన వివరే వేపయతి యా స్ఫురల్లీలం బాలాతపమధికబాలం వదతి యా నవాం సంధ్యాం నవాం సంధ్యాం వంధ్యాం విరచయతి యా వర్ధయతు సా శివం మే కామాక్ష్యాః శివం మే కామాక్ష్యాః పదనళిన పాటల్యలహరీ.
అడవిలో సిగ్గుపడుచున్న చిగురుటాకును వడకించుచు, క్రీడించు లేత ఎండను శిశువని చెప్పుచు, నూతనమైన సంధ్యను వ్యర్థమునరించుచు అమ్మవారి పాద పద్మారుణ కాంతి ప్రవాహము నాకు శుభమును పెంచుగాక.
కిరణ్జ్యోత్స్నారీతిం నఖముఖరుచాహంసమనసాం వితన్వానః ప్రీతిం వికసదమలాంభోరుహరుచిః. ప్రకాశః ప్రకాశః శ్రీపాదస్తవ జననీ కామాక్షి తనుతే శరత్కాలప్రౌఢిం శరత్కాలప్రౌఢిం శశిశకలచూడ ప్రియతమే.
గోళ్ల చివరల కాంతి చేత హంసల మనస్సులకు వెన్నెలలో విహరించిన ప్రీతిని కలిగించుచు వికసించు స్వచ్ఛమైన కమలముల కాంతి గలదైన అమ్మవారి పాదము శరత్కాలమును విలయింపజేయుచున్నది.